జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు విశాఖపట్నం పార్టీ ప్రధాన కార్యాలయం దగ్గర జిల్లా నాయకత్వం అంతా కూడా జెండా ఎగరవేయడం జరిగింది. పార్టీలో పెద్దలు గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త నాగిరెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది. ఈ రోజుతో పార్టీ ఏర్పడి నాలుగు సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఐదో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాం. ఈ దేశ చరిత్రలో పార్టీ పెట్టినటువంటి నాలుగు సంవత్సరాల్లో రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా అరవై ఏడు సీట్లతో ప్రధాన ప్రతిపక్షంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మా రాష్ట్ర నాయకులు, ఆ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తామని చెప్పి పూర్తి విశ్వాసంతో నమ్ముతూ మరొకసారి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.